ఒకనాడు మార్కండేయ మహర్షి మా తండ్రి గారితో చెప్తుంటే విన్నాను దేవాసుర యుద్ధంలో తారకాసురుడు మరణించాడు అతడి ముగ్గురు కుమారులైన విద్యుమ్ తారకాక్షుడు కమలాక్షుడు బ్రహ్మను గురించి అత్యంత నియమనిష్టలతో తపస్సు చేశాడు వారి తపస్సుకు బ్రహ్మదేవుడు మెచ్చి బ్రహ్మదేవుడు ప్రత్యక్షమై వరం కోరుకోమని అడిగిన తరువాత వారు ముగ్గురు ఒక్కసారిగా బ్రహ్మదేవ సకల భూతముల వలన సర్వకాలంలో చావు లేకుండా వరం ఇవ్వండి అన్నారు బ్రహ్మదేవుడు ఇలాంటి కోరిక ఎవరైనా కోరతారా మీ కోరిక కోరిన నేను ఇవ్వకూడదు మీరు పుచ్చుకోకూడదు నేను ఇవ్వడానికి అనువైన కోరిక కోరండి అన్నాడు వారు అలా అయితే మా ముగ్గురికి మూడు పురములు ఇవ్వండి అవి మా ఇచ్చ వచ్చిన చోటికి పయనించేలా ఉండాలి దేవ యక్ష కిన్నెర కింపురుష గంధర్వ ఊరగాదుల వల్ల ఆ నగరములు నశింపకుండా వరం ఇవ్వండి అప్పుడు మేము నిర్భయంగా అంతటా సంచరించగలము అని కోరారు అందుకు బ్రహ్మగారు అలాగే ఇస్తాను కానీ దేనికైనా ఒక అంతం ఉండాలి ఆ మూడు పొరములు ఒకచోట చేరిన సమయాన బలవంతులు ఎవరిచే అయినా నాశనం కాగలము అవి విడివిడిగా ఉన్నంత వరకు సురక్షితంగా ఉంటాయి ఇక మీరు మీ ఇచ్చ వచ్చిన రీతిన పొరములు నిర్మించుకున్న అవి మీ కోరిన విధంగా ప్రతిభావంతులుగా కాగలవు అని వరము ఇచ్చి బ్రహ్మదేవుడు అంతర్తనమయ్యారు బ్రహ్మవరాన్ని పొందిన ఆ ముగ్గురు రాక్షసులు మయుడు వద్దకు వెళ్లి తమ కొరకు మూడు నగరాలు ఇవ్వమని అడిగారు మయుడు తారకాక్షుడికి సువర్ణపురమును కమలాక్షునికి రజతపురమును విద్యున్మాలికి ఇనుపపురమును నిర్మించి ఇచ్చాడు స్వర్ణపురముతో దేవలోకములోను రజతపురముతో ఆకాశంలోను ఇనుపపురముతో భూలోకములోను సంచరించసాగారు ఈ ముగ్గురు మూడు లోకాలు ఆక్రమించుకుని యథేచ్ఛగా తిరుగుతూ కోట్ల సంవత్సరాలు గడిపారు తారకాక్షుడికి హరి అనుకుమారుడు కలిగాడు అతడు బ్రహ్మను గురించి తపస్సు చేశాడు బ్రహ్మదేవుడు ప్రత్యక్షం కాగానే అతడు త్రిపురాలలో ఎవరన్నా మరణిస్తే వారిని ఒక నూతిలో వేయగానే దాని నుండి చనిపోయిన వాడి అంత బలంతో పది మంది జన్మించాలి అలాంటి నూతులు పురములలో సర్వకాలము ఎండని జలములతో ఉండేలా అనుగ్రహించు అని కోరాడు ఈ విధముగా త్రిపురాలలో ప్రజలు చావులేని వారినారు ఒకవేళ ఒకరికి మందిగా చెందారు వారిని చూసి దేవతలు కూడా అడలెత్తి సాగారు త్రిపురాలలో నుడివారు వారు దేవ పితృముని లోకాలను హింసించసాగారు ఇంద్రుడు కూడా వారితో యుద్ధము చేసి పరాజితుడైనాడు దేవతలు మునులు బ్రహ్మ దగ్గరకు వెళ్లి మొరపెట్టుకుని త్రిపురాధీశులను చంపే ఉపాయం చెప్పమని అడిగారు బ్రహ్మ వారితో వారి ముగ్గురిని ఒకే బాణంతో చంపాలి ఆ పని ఒక్క రుద్రుడే చేయాలి కనుక మీరు శివుడి వద్దకు వెళ్ళి ప్రార్థించండి అన్నాడు దేవతలు మునులు ఇంద్రుడు బ్రహ్మదేవునితో చేరి శివుని వద్దకు చేరి పరమేశ్వర నీవు జ్ఞానమూర్తివి సత్య స్వరూపుడివి నీకు తెలియనిది ఏమీ లేదు పని స్థుతించగా ఈశ్వరుడు సంతోషించి ఏమి కావాలి అన్నాడు బ్రహ్మ పరమేశ్వరునితో పరమేశ్వర నీవు నన్ను ప్రజాపతిగా చేశావు ఆ అధికారమును వినియోగించి నేను ఈ ముగ్గురు రాక్షసులకు వరమును ప్రసాదించాను వారు ఆ వరగర్వంతో మూడు పురములు నిర్మించుకుని ముల్లోకాలను గడగడలాడిస్తున్నారు ఇంద్రునికి కూడా అతడిని గెలువ శక్తి నీవు నీవుగాక వారిని సంహరించగలవారు లేరు కనుక అందరము నిన్ను శరణు వచ్చాము ఆ రాక్షసులను సంహరించి ముల్లోకములను కాపాడాలని వేడుకున్నారు ఈశ్వరుడు బ్రహ్మదేవ నీవు చెప్పినది నిజమే వారు చంపదగిన వారే అయినా వారు మహాబలవంతులు నేను ఒక్కడినే వారిని జయించలేను కనుక నేను నా తేజస్సులో సగభాగము ఇస్తాను మీరంతా వారిని సంహరించండి అన్నాడు దేవతలు పరమేశ్వర ఆ మువ్వురి బలము కంటే మా బలము సగమే ఉంది కనుక మేము వారిని గెలవలేము నీ మహా తేజస్సు మేము భరించరానిది కనుక కనుక మా శక్తులను మీకు దార పోస్తాము కనుక నీవే వారిని సంహరించు అన్నాడు ఆ మాటలకు శివుడు దేవతలారా నాకు మీరు రాక్షసులు సమానమే అంతేకాదు నాకు సర్వ ప్రాణులు నాకు సమానమే అందరికీ సమానంగా ఆనందం కలిగిస్తాను కనుక నాకు శివుడు అనే నామం వచ్చింది